హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉండే నల్లపాడు తురకపాలెం దగ్గర రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో తురకపాలెంలో రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఇది తురకపాలెం రోడ్ నుంచి రాయల్ విహారీ వెళ్ళే దారిలో రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి ఉన్నాయండి. ఒకటి నూట డెబ్బై నాలుగు గజాల ఓపెన్ ల్యాండ్ అండి, ఇంకొకటి నూట తొంభై ఆరు గజాల ఓపెన్ ల్యాండ్ అండి. ఈ రెండు కూడా నార్త్ ఫేసింగ్లో ఉంటాయండి, ట్వంటీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉంటాయండి. రెండు కూడా నలభై ఎనిమిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చాయండి. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్కి అనేది వచ్చిందండి. ఇక్కడ సుమారు మార్కెట్ వాల్యూ అనేది అరవై ఐదు లక్షల దాకా ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది నలభై ఎనిమిది లక్షలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి మరియు ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.